చూసా చూసా.
పోతాను. స్ట్రైటే కదా. అదిగో మళ్ళీ నన్ను చూస్తావు. దగ్గర అయితే వెళ్ళొచ్చు. ఇంత దూరం వచ్చాం కదా, చూసుకొని వెళ్ళిపోవచ్చు అడిగితే. ఎన్ని నిమిషాలు?
8 కిలోమీటర్లు.
కాదండి, నాగపట్నానికి వెళ్ళడానికి రిజర్వేషన్ చూడొచ్చుగా.
ఎంత అవుతుంది? దాంట్లో ఉందిగా ఐఆర్టీసీ టికెట్ ఎంత అవుతుంది చూడు ఒకసారి.
ఏ స్టేషన్ ఉండి ఏ స్టేషన్కి? అక్కడ స్టేషన్ తెలియదు.
ఎక్కడి నుండి? చెన్నై.
నాగూరు, నాగపట్నం.
కాదు, నాగపట్నం.
డైరెక్ట్ ఉంటుంది.
నాగపట్నం.
నాగూర్, నాగూర్ లేదు.
ఏ, ఇప్పుడు నాగపట్నం ఉంది.
నాగపట్నం కూడా ఉందంట డైరెక్ట్.
నాగపట్నం ఉంది.
విజయవాడ to Nagapattinam ఎప్పుడుందో చూడు ఒకసారి ట్రైన్.
వీక్లీ వస్తుంది.
నేను చూస్తాను. టికెట్ రేట్ రాదు కానీ ట్రైన్ ఉందో నీ దాంట్లో వస్తుంది. నువ్వు అది చెప్తున్నావు అంతలే కానీ.
ఇంకో ఏంటి అక్కడ తాంబరం నుండి.
రాత్రికి ఎక్కితే తెల్లారి 5ంటికి.
11ంటికి ఏముంటుంది తాంబరంలో.
అమ్మా, న్యూ గుంటూరు స్టేషన్ నుండి ఉంది మా నాగపూర్కి.
చెప్పాను.
నాగపూర్ ఎక్కడ?
నాగూర్, నాగూర్, సారీ.
మహారాష్ట్ర నాగపూర్.
అది కాదు.
ఏంటమ్మా?
ఎవరి ఫోను?
అది అక్కడ ఇది గుడి ఉంది.
అదిగో పెద్ద గుడి.
పెద్ద గుడి.
ఆ మధ్యలోనా?
అదిగోమా.
ఇవన్నీ బాగా.
అది గోదావరి బ్రిడ్జి మీద ట్రైను బస్సులే లేదు ఉంటుంది కదా.
అది వేరు. సరే.
వాళ్ళు కూడా రామ్ రామ్ అని వచ్చి ఉండాలి.
స్లీపర్ 215 రూపాయలు ఉంది తాంబరంకి ఇక్కడ నుండి.
అంతేనా?
మళ్ళీ అక్కడ డైరెక్ట్గా టికెట్ ఉంటుంది అక్కడ నుండి. తాంబరం అంటే మద్రాసు ఆయన.
ఇంకోటి
అక్కడ నుంచి నాగపట్నం అని కొట్టాలి.
తాంబరం to నాగపట్నమా?
గుంటూరు నుండి అడుగు ఉందన్నారు డైరెక్ట్గా.
లేదమ్మా, పుట్టాము రాలేదు. అమ్మో అమ్మో, అది వద్దు, తీయకూడదు.
అప్పట్లోనే అప్ అండ్ డౌను 600 ఎంత మనిషికి. ఏంటి అయ్యాయి?
ఏం చింతకాయలు
ఇచ్చాడు.
స్ట్రాబెర్రీ స్ట్రాబెర్రీ అంటాడు, తినడు.
కొడతా.
వద్దు అంటాడు, రోజు బాలాచి అంటాడు.
పొల్లగా ఉంటాయి.
తెమ్మన్నాడు కదే.
అమ్మ ఆ రోజు వాళ్ళు పెట్టారు చూసావా? ఏం పేరు అబ్బాయి వాడు? ఆయన పేరు
హర్షదా?
హర్షద్.
రాత్రి ఆపి మాట్లాడాడు మా సారు.
లతో లతాలే ఏంటి?
ఏయ్ ఏయ్, జోష్కా, ఆహా వెళ్ళు, డాడీ వెళ్ళాడు.
వద్దులే,
మళ్ళీ వాళ్ళు చేసి మళ్ళీ వాళ్ళు చేస్తే
చెయ్యరు వాళ్ళు.
ఆహా, మనకేదో చెప్పినట్టుగా అలాంటిది.
అది
నీ బొమ్మ ఇది, నీ బొమ్మ.
బొమ్మలు అంట.
బొమ్మ ఉంటేనే ఇస్తారు వాళ్ళు. నీ బొమ్మ అట్లా ఇస్తారు వాళ్ళు.
ఏయ్ అబ్బాయి, అరు బాబాయ్, ఏంటో కావాలంట చూడు.
ఏయ్
వదిలే వదిలే, వాళ్ళు ఎత్తుకెళ్తారు, వదిలే. నువ్వురా,
మళ్ళీ వచ్చుకుందారా, మళ్ళీ లేకపోతే వెళ్ళిపో.
నువ్వు నడు, వాడే వస్తాడు.
కూడా ఎదురు.
అదిగో ట్రైన్ వస్తుంది రే, అదిగో ట్రైన్ పైన, అదిగో షన్ను, అదిగో ట్రైన్,
ట్రైన్ వస్తుంది. అదిగో బుజ్జి ట్రైన్ వస్తుంది.
జోషికా
ఎంత చూడరా బ్రిడ్జి పైన, బ్రిడ్జి పైన అది వస్తుంది, అది ట్రైన్.
అదిగో అదిగో
అదిగో జోషిక ట్రైన్.
నించోండి నించోండి, మీరు ఇద్దరు నించోండి.
నిల్చో, ఇటు తిరిగి నిల్చోరా,
బోట్ ఎక్కాలంట.
ఇటు తిరిగి నిల్చో రేయ్,
మన్విత, మన్విత డ్రెస్, మన్విత డ్రెస్.
అటు ఇంకా.
నువ్వు అటు తిరిగమ్మా, అటు తిరిగి ఫోటో చూడమ్మా.
ఇటు చూడు, ఇటు చూడు
అదిగో అదిగో
తిరుగు,
జోషిక.
షన్ను చెల్లి మీద చెయ్యి.
చూడు, ఇటు చూడు.
ఎండ పడుతుంది.
ఇది తీసుకో.
బోట్ వస్తావా? బోటు చేపలు పట్టేవాళ్ళు ఉన్నారు.
మా ఇలా దీవా
ఎలాగా
రా, నువ్వు రా, నువ్వు రా, నువ్వు రా, మనం ఫోటో దిగుదాం రా.
మసగ్గా వస్తుందిగా.
ఏం లేదులే గంతి. చెప్పు.
ఫోన్ ఎందుకు ఊపుతున్నావు మా?
ఫోన్ ఊపుతావా?
లేనులే, ఫోన్ ఊపేదండి మా.
వద్దులే, కాళ్ళు నేను కడుక్కోలే, ఇదిగో నేను కడుక్కోలేదా?
వేసుకో బూట్లు.
నువ్వు
దిగారా?
అటు అంటే ఇది వెళ్ళి అటు ఇంకా అట్లా వెళ్తే ఆ సందులోకి వెళ్ళొచ్చు, లేదంటే అటు నుంచి అటు రావచ్చు.
పోండి, ఇటు పోయి అటు వెళ్ళండి.
అటు దా అబ్బాయి, రా వెళ్దాం రా. అట్లా పట్టుకో. ఆమె వెళ్ళిద్దంట, అది ఆమె అంటే ఒకసారి వీడియో.
స్విమ్మింగ్ అక్కడ
చిరాకునే బాగా.
నోరు.
ఆహా, తీసేసి. ఓ ప్యాంట్ పైకి లాగు, ప్యాంట్ పైకి లాగు.
కారులో మొత్తం కంపు అయిపోద్ది చెప్పులు ఎక్కే.
మాకు ఈత వచ్చిన వాళ్ళే మీ వల్లనే. మాకు ఈత వచ్చి అన్ని.
అమ్మ
రా, నేను పట్టుకుంటాను. ఏ చేపట్టు.
నేను ఎత్తుకుంటారా?
ఏం బొమ్మ కావాలి? కారు బొమ్మ, పెన్ బొమ్మ.
నాన్నకాడికి
590 రూపాయలు విలువ గల రైస్ అన్ని కేవలం 150 రూపాయలు మాత్రమే. ఎల్ఐసి బిల్డింగ్ ఎదురుగా విఎల్పురం, రాజమండ్రి.
ఉండక్క అని బతిలాడితే చూసి వస్తామని వచ్చేసాం.
వెళ్ళిపోయింది ట్రైన్ చివరికి. అటు అటు చూడు, అటు
అటు రా, అటు తీయాలి నువ్వు.
ఇయ్యాలే ఉండక్క అని బతిలాడింది చిరమ్మ.
ఏసీగా రావట్లేదు నీకు
అయితే మళ్ళీ వస్తాంలే అవి చూసి అని వచ్చేసాం.
వస్తుందా? ఏరా వద్దా?
అది
అదిగో పిచ్చి.
ఇలా కట్టచ్చు కదా కృష్ణా బ్యారేజ్ మీద కూడా.
అంత టెక్నాలజీ అక్కడ వీడియో వేసాడు కదా. ఆ ట్రైన్ ఏమో
బ్రిటిష్ వాళ్ళు.
ఇది ఆగట్లేదని చెప్పి ఇప్పుడు ఆపేద్దాం చూస్తున్నా. అది కొత్తగా కట్టింది అందుకే.
అతమార్ వెళ్తున్నారా అని అడిగాడుగా.
పాతది. తెచ్చుతా నేను.
పొద్దున అడిగాడు కదా వెళ్తున్నారని.
నువ్వు అక్కడైనా ఫోటో దిగావు ఇప్పుడు?
ఇప్పుడు నాగేంద్ర వాళ్ళందరికీ వాంతులు విరోచనాలు అంటుంది.
అక్కడేనా? అక్కడే దిగావు.
ఎవరికి వాంతులు రాసినాడు?
మీ పెదయ్యకి పెదమ్మకి అందరికీ
అన్నయ్య కూడా అక్కడ దిగాడు.
ఏమంటాడు
వాంతులు విరోచనాలు అంటుంది.
వదిలే.
దేనికి?
4 రోజులు 3 రోజులు అన్నం ఇవాళ తింటే వాంతులు అవుతాయి.
పెళ్ళికి వెళ్ళి వచ్చా దొరికిందని వేసుకొని పోయారు సంచులు.
చాలా పెద్దది బ్రిడ్జి.
అయిగో బోట్లు.
మా ఆయన అదే చెప్పింది, పెద్ద బ్రిడ్జ్ అని.
అలా తీసుకో గిరిజ,
3
ఈ
దాంట్లో ఉంచు.
కిలోమీటర్లు 4 కిలోమీటర్లు ఉంటుంది.
పడుతుంది తీస్తుంటే ఇదిగో ఈ పడుతుంది,
ఏంటిది అది?
ఏమైంది?
ఈ గోడ పడుతుంది.
కార్లో వెళ్తున్నావు కాబట్టి పడుతున్నాయా?
గోడ పడితే ఏమైంది? బ్రిడ్జిగా పడేది. బ్రిడ్జి అని పెట్టు, నీళ్ళెందుకు నీకు?
ఏదో ట్రైన్ అనుకుంటున్నాడు.
బ్రిడ్జి అని పెట్టు, గోదావరి బ్రిడ్జి అని పెట్టు.
వాళ్ళ చేతులు వాళ్ళ కాళ్ళు కనిపెట్టేది అది పెట్టి
పడట్లేదు, నేను కట్ చేస్తాగా. ఈ నీళ్ళు అదనుకో ఇగో బ్రిడ్జి పడుతుంది, అందుకు బ్రిడ్జి పడుతుంది.
ఏంటి దేవుడి బట్ల? అవి దేవుడి బట్ల.
ఈయనకి దేవుళ్ళు దెయ్యాలు అన్నీ తెలుసు.
దాచిపెట్టు.
ఇదేం ఏంది అందరూ వేసుకొని పోతారు.
ఎడ మీటింగ్ పోయి ఉంటారులే,
హనుమాన్ యాత్ర అనుకుంటా.
ఇంకా బయటకు వచ్చేసావా?
ఏంటి బయటకు వచ్చేది? ఇంకా చాలా రాలా, ఇది ఊర్లోనే ఉన్నాం.
ఊరు బయటికి.
దిగితే.
అక్కడికి పోతే.
ఇంటికే రా, ఇంటికే వెళ్తుంది.
కొనిపిస్తే చెప్పు పూతరేకులు. ఇది కొవ్వూరు బ్రిడ్జ్ ఏంటి?
కొవ్వూరు బ్రిడ్జ్ అక్కడ.
నా బండి మన ఇంటికాడే ఉందిగా.
అది కొవ్వూరు రోడ్డు అది.
మన ఇంటికాడ నుంచి కారు వేసుకొచ్చాం కదా.
ఏ తీ.
ఎందుకంట మన మీ బండి కాడికి వెళ్దాం. ఆ? పెళ్ళికా? అయిపోయిందిగా.
పెళ్ళి అయిపోయిందిగా.
మాకు 15వ తారీఖు ఒకటి, 16వ తారీఖు ఒకటి, రెండు ఉన్నాయి.
ఏం పెళ్ళిళ్ళు?
పెళ్ళి ఒక రోజు, రిసెప్షన్ ఒక రోజు.
ఎవరిది?
వీళ్ళ పెద్ద వాళ్ళ కొడుకు బామర్దిది.
ఒంగోలు?
కాదు,
వాగు సెంటర్.
హెచ్ఓలో పెళ్ళి.
హెచ్ఓలో పెళ్ళి రిసెప్షన్ డీజే.
అమ్మకి చెప్పు.
వాగు సెంటర్లో అబ్బాయి ఇల్లు.
వాగు సెంటర్ మూల మీద స్వీట్ షాప్ ఒకటి రెండు ఉంటాయి పోలీస్ స్టేషన్ పక్కన.
అక్కడ.
ఆ స్వీట్ షాప్లే వాళ్ళవి.
అవును, అదే. నాకు వాళ్ళు చూస్తే కౌంటర్ లాగా ఉంటారు. ఆయన మోయ్ మా ఇదిగో.
వాళ్ళ కాడ ఎందుకు నీకు?
పడతావు పై.
నిద్రపోయింది మనమైతే.
మరి అవి కనపడలేదు ఏంటి? మనం చేసేటప్పుడు అది కైలాసగిరి అని ఇది శ్మశానం ఉంటుంది.
గోదావరి నుంచి తాడుతున్నారా?
ఇసుక ఇసుక చూడు.
నీళ్ళు ఎలా, నీళ్ళు ఊరుతా ఉంటాయి కదా.
ఇదివరకు ఎక్కుతున్నప్పుడు దిగుతున్నప్పుడు తెగ అమ్మే ఉండిద్దా.
అటు అమ్ముతారు. బోరేడు చెప్పారు కదా ఆ రోజు. దిగి వెళ్ళి కూడా వెనక్కి వచ్చా. కానీ మాల బాగుంటుంది. మన దొనకొండ స్టేషన్లో కొంటే 50 రూపాయలు చెప్పాడు మూర.
రైలు ఇటు వెళ్ళిపోయింది.
కానీ బాగున్నాయమ్మా.
నువ్వు వద్దన్నావు. హలో, ఎవరు చెప్పారు నీకు? ఏమని? పోనీ వద్దు కానీ.
డాడీ, ఆ మీడియా కొట్టు.
వద్దులే
ఏది ఇదా?
అవుతుంది అవుతుంది, అది కొట్టు.
అమ్మాయి, 50 అంట మూర.
వద్దులే. 2 మూరలు 50.
వద్దు.
వద్దు వద్దు, అది ఎందుకు?
2 మూరలు 50 కడగాలి.
వాళ్ళు రేట్ ఎక్కువ చెప్తారు, వదిలే.
ఎవరు ఎవరు వాళ్ళ కారులో కంటే చెప్తారు పని.
ఎందుకు ఎన్ని చేసుకొస్తాయి.
2 మూరలు 50 కడగాలి అట్ట. కనకాంబరాలు మాత్రం బాగున్నాయిలే, ఏ దగ్గర లేవులే.
అదిగోడా.
2 మూర అబ్బో.
మల్లెపూలు కావాలమ్మా?
ఎంత?
60 మూర. ఎన్ని కావాలమ్మా?
మూర 60. 2 మూరలు 60కి ఇవ్వు.
వద్దులే.
రెండు మూరలు 100 పడుతుంది. ఇమ్మంటారా?
వద్దు వద్దు.
వద్దులేండి.
80 ఇస్తారా?
ఆహా, 60కి ఇస్తేనే. 60కి ఇస్తే లేకపోతే లేదు, అంతే.
వాళ్ళు ఎందుకు ఇస్తారు?
అయ్యాను మొగ్గలు ఉన్నాయి, పచ్చి మొగ్గలు ఇప్పుడు వచ్చినాయి ఆయన దగ్గర.
ఎవర్రా?
వాళ్ళంట.
స్వామి వివేకానంద. హలో, సరుకులకు వెళ్ళలేదా? పళ్ళు చూసి ఎలా ఉన్నాయో పుచ్చిపోయినాయి.
ఆడు కూడా పుచ్చిపోయాడు.
నొప్పి వస్తుంది.
వస్తున్నాయి పళ్ళు చుమ్మంటున్నాయి అంట.
రోజు రాత్రి నొప్పి అంటున్నారు.
నొప్పి అన్నప్పుడు పళ్ళ డాక్టర్ దగ్గర తీసుకెళ్ళి పళ్ళు పీకిచ్చేయాలి. ఆ డాక్టర్ పళ్ళకి ఇంజెక్షన్ చేస్తాడు తెలుసా నీకు?
మరగట్టిందిగా చేతికి, ఎక్కడ ఇచ్చావు?
ఛీ, గబ్బోళ్ళ తయారయ్యటమ్మా.
ఎందుకు అయ్యింది చెప్తున్నా? చాక్లెట్ తినేసావా?
మమ్మీ అన్లోడ్ అవుతున్నట్టుంది చూడు.
హైదరాబాద్ రోడ్డు ఇటు వెళ్ళి ఖమ్మం మీదకి వెళ్ళిపోయింది ఈ రోడ్డు.
అల్లోడు అయితే నువ్వే దిగాలి, నేను దిగను.
అటే ఉంది ఆ పిల్ల.
ఉన్నా కానీ
చూడు ఒకసారి.
వెళ్ళలేదులే, వెళ్ళలేదులే, వెళ్తే వెళ్ళిందని చెప్పింది.
ఎట్లా?
చూడుమా చూడుమా చూడుమా.
వెళ్ళావా?
నువ్వు వెళ్ళావా మన మీద బాత్రూమ్కి?
అన్నయ్య వెళ్ళాడు, గొబ్బోడు. బుజ్జి.
అన్ని కొబ్బరి చెట్లు, తాటి చెట్లు. బుద్ధి లేదు.
బుజ్జి. వాళ్ళ అమ్మాయి ఏది? వాళ్ళ కూతురు ఎవరు? అగో బుజ్జి వాళ్ళ అమ్మాయి పేరేంటి? ఆ? ఇంకో.
బుజ్జియా? ఇంకో బుజ్జి కాదు, మ్యాగీ. వద్దులే ఉండు, గోల చేయబాకు కొంచెం.
నీకన్నా బాగానే తింటుంది. తింటదంటూ.
మన్విత, మన్విత ఎలాగా ఇటు చూడు. పంది మూతన్న పెట్టమ్మా ఎలాగా
నువ్వు పెట్టు.
ఇలాగా పంది మూత ఎలాగా
ఇలా చెప్పాలా?
అది పెట్టింది.
అను. ఇదిగో మన్విత,
అది ఎందుకయ్యా?
ఇటు తిరిగి తిప్పుకోవటం.
హ్యాండిల్కి పెట్టుకోవటానికి అది హ్యాండిల్ అలా తిప్పుకొని ఇలా.
అది అక్కడ కాదు, ఇక్కడ పెట్టుకో. ఇది అద్దానికి
నిజంగానే అదేంటి పైకి వెళ్ళింది?
సైడ్కి పెట్టాలి. ఇక్కడ పైకి పెట్టుకోవాలి. ఏం పడేసావే?
పోతే పోయిందిలే, కూర్చో.
వెంట వెంటనే తినకూడదు, ఇద్దరు పెట్టుకో, కింద పోతాయి. ఇప్పుడే తింటున్నాం, కొంచెంసేపు ఆగు.
ఇంటికి వెళ్ళి దగ్గు మందు పోయాలి నువ్వు. రే, దగ్గు మందు తాగాలి.
బాగా ఈ పిల్లని కొట్టు. చాక్లెట్ ఆను మరి ఎందుకు తెస్తున్నావు? లే. ఏంటిది కోసేది? ఉప్పు కోస్తుందంట.
నేనే
పొద్దున కూడా ఇటే వచ్చుంటే కొద్దిగా జర్నీ తగ్గేది. ఇచ్చింది.
బోతడే క్లిప్ ఇలా ఎట్టయితే ఏమైంది?
మరి వెళ్ళేటప్పుడు కొనుక్కోవచ్చు అమ్మా.
విజయవాడ వచ్చేస్తాం కూడా.
విజయవాడ వస్తావు? ఆడికి వస్తావు విజయవాడ?
అయినా వెళ్ళేటప్పుడు అక్కడ ధవళేశ్వరం బ్యారేజీ మీద ఉన్నాయి అన్నీ.
ఇప్పి మన మా ఆయన ఇప్పి లచ్చి
ఏయ్, ఏంటి చూస్తున్నా?
పోతాడు.
అది తిరిగిపోతుంది.
మాయ్ ఇంటికెళ్ళి ఇంట్లో ఉండాలి కొన్ని రోజులు.
ఇంక రెండే ఉన్నాయి. మన ఏలూరుది ఒకటి, హనుమాన్ జంక్షన్ ఒకటి, రెండు ఉన్నాయి టోల్ గేట్లు అంతే. ఆ, సరే. ఆ, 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 ఆ. సరే సరే. ఆ, అలాగే అలాగే. సరే. ఆహా. ఇప్పుడు దాంట్లో సరిపోద్దా రావడానికి?
ఏంటంటే
100 రూపాయలే ఉన్నాయి అంటున్నాడు. 400 అయిపోయినాయిరా.
అదే సరిపోతాయి.
సరిపోవాలి. ఒకటి 60 రూపాయలు, ఒకటి 45.
నిద్రపోయిద్ది, అదేం నిద్రపోదులే.
అది బాత్రూమ్కి వెళ్ళి ఉంటుంది.
నువ్వు ఎక్కడ పడితే అక్కడ ఆడి పళ్ళు రాళ్ళు కొట్టేస్తా.
ఎక్కడ ఇక్కడ ఇంటికి వెళ్ళి ఆడుకుందు. ఇంటికాడ
అమ్మ హ్యాండ్ బ్యాగ్ ఉంది ఇక్కడ
మంచం లేపేసాం కదా,
ఉంది.
కాసేపు ఆడుకో ఇంట్లో.
ఉంటుంది ఆయన.
ఆ? మొత్తం ఆడతావా?
వేసి పెడతాను.
ఛార్జింగ్
చల్లగా.
పెట్టుకో.
ఛార్జింగ్ అంటే ఊడి పెడతారు.
నువ్వే పెట్టుకో. ఛార్జింగ్ బ్యాటరీ వేసాంగా.
సరే, అది కట్టేసింది చూడు. రేపు తెరుస్తారంట.
బొంద.
ఈరోజు మండే సెలవు.
ఇవాళ నాన్ వెజ్ ఎవరు తినరంట, అందుకని సెలవు పెట్టారు.
చదువునా?
ఆ,
నీ కూరగాయలు.
వెళ్ళొద్దు, రేపు వెళ్దు. బాగున్నావయ్యా.
బ్యాగులో కారు పెట్టుకుని.
అప్పుడు వాళ్ళు ముక్కలు ముక్కలు చేస్తారు పిల్లలందరూ, అప్పుడు తిక్క బాగా అనిగిద్ది.
అన్ని పేచీలేడు.
వాడు పేచీలు మోమోడు, పేచీలతోనే పుట్టాడు. ఆ?
ఏంది కొద్దిగా గారాబం ఎక్కువైంది వాడు.
నీ గారాబ్నే.
మన దగ్గర ఉంచుకోమరు, నా దగ్గర వద్దు కానీ గారాబం చేస్తున్నాడు.
రేపొద్దు నిన్నే అంటారు అందరూ.
వెళ్ళిపోరా, మీ ఇంటికి వెళ్ళిపో.